Fashion Guru అండి. khathan పట్టు శారీస్ పెట్టిని పెట్టినట్టు అయిపోతున్నాయి మేడం, మళ్ళీ వీడియో ఎప్పుడు పెడతానని అడుగుతున్నారు. సో మంచి మంచి కలెక్షన్, మంచి మంచి శారీస్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ శారీ అయితే స్కాలప్ ఇలా మనకి కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ అండి డిజైన్ అయితే మాత్రం. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. All over the sari, sari మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తాయి. పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగ్. పద్దెనిమిది వందల రూపాయల శారీ అండి ఇది. పోచంపల్లి ఇక్కత్ డిజైన్ కేవలం పదహారు వందలకి ఇస్తున్నాను. khathan పట్టు శారీస్ అండి, హెవీ శారీస్, మినిమం ఐదు వేల రూపాయల శారీ అండి ఇవన్నీ కూడా. వీవింగ్ మిస్టేకేనండి, బట్ మ్యాక్సిమం రావు. చెన్నై వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. మస్టర్డ్ ఆరెంజ్కి ఈ పటోలా డిజైన్ అనేది ఫేమస్. ఎలిఫెంట్ అంబారీ డిజైన్, పద్దెనిమిది వందల రూపాయల శారీ కేవలం పదహారు వందలకి ఇస్తున్నాను. సైడ్ మనకి టాజిల్స్ కూడా వచ్చినాయి. చాలా మంచి మంచి కలెక్షన్స్, చాలా బాగుంటాయండి వెరైటీస్ అయితే. Next madam purple colour combination, కదువా by కదువా పదహారు వందలకి ఇస్తున్నాను. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఫుల్ లెంత్ వీడియో అయితే చూసుకొని బుకింగ్ అయితే చేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. Return exchange policy, order cancellation size madam. Rajkot patola design, చాలా హెవీ డిజైన్ అండి, ఎక్సలెంట్ డిజైన్ వస్తుంది. ఇది కూడా అంతే పదహారు వందల రూపాయలకే ఇస్తున్నామండి. ఏవైనా తీసుకోండి వీడియోలో. చాలా కాస్ట్లీవి హెవీ గ్రాండ్ డిజైన్స్ కూడా మనకి జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాము.
లక్ష్మి లక్ష్మి అటెళ్ళే.
నెక్స్ట్ మేడం చంద్రవంక. నెక్స్ట్ డిజైన్ వచ్చేటప్పటికి చంద్రవంక డిజైన్ అండి. డిజైన్ అయితే మాత్రం గ్రాండ్గా వస్తుంది డిజైన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మనకి బుట్టాలు, హ్యాండ్కి ఇలా బార్డర్. పదహారు వందలు మేడం కాస్ట్. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Next madam cream colour sari. Sari మొత్తం అంతా గోల్డ్ వీవింగ్ అండి. క్రీమ్కి గ్రీన్ వచ్చింది మేడం ఫస్ట్ టైము, డార్క్ మ్యాంగో green. ఇది చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే, బ్యూటిఫుల్ శారీ. పదహారు వందలకే వస్తుంది మేడం. కావాలనుకున్న స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ చేయండి మ్యామ్, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, క్రీమ్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. హెవీ డిజైన్, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. మంచి పీసు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, హెవీ డిజైను, క్రీమ్ కలర్కి ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వస్తుందండి. బ్రైడల్ khathan పట్టు శారీస్ అండి, కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. ఇవ- ఇవన్నీ కూడా వెడ్డింగ్స్ ఉన్నాయి కదా ఈ మంత్ అండ్ నెక్స్ట్ మంత్ కూడా ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి సో మీరు వాటి పర్పస్ తీసుకోండి. లెహెంగాస్, ఇది మష్రూ khathan మేడం, చాలా చాలా బాగుంటుంది ఈ పీసు. మష్రూ khathan అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మనకి. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ అండి కాస్ట్. పదహారు వందలకి ఈ శారీ అయితే ఇస్తున్నాము. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం బ్లూ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ శారీ, బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. పదహారు వందలు. నెక్స్ట్ మేడం క్రీమ్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. పదహారు వందలు, సిక్స్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. Sari all over the sari మొత్తం కూడా సేమ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్, బ్యూటిఫుల్ పీస్ అండి. Next Rama green madam, next design Rama green. Sari అంతా కూడా బుటా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, లెహరియా, రెండు వైపులా పైతని వచ్చింది మేడం. ఏదైనా తీసుకోండి మేడం, సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఒక్క పీసేనండి, డబల్స్ అయితే ఏం లేవు. ఫాస్ట్గా ఏమి నచ్చితే అది తీసేసుకోవడమే. నెక్స్ట్ అండి పైతాని. నెక్స్ట్ శారీ అండి పైతాని. పైతాని కాంబినేషన్స్ అండి. ఇవి కూడా చాలా హెవీవి, మంచి పీసు. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి అండి. శారీస్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. నెక్స్ట్ మేడం గారు టెంపుల్ బార్డర్, టెంపుల్ డిజైన్ బుటా అయితే వస్తుంది. బ్యూటిఫుల్ పీసు, బ్లౌజ్ రన్నింగ్ అండి, బుటాలు. కాస్ట్ కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి, గ్రాండ్ వస్తుంది శారీ అయితే మాత్రం విత్ పైతని బార్డర్. పర్పుల్ కి పైతని బార్డర్, పదహారు వందల రూపాయలు పడుతుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి madam. Next madam pashmina, all over pashmina వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బోర్డర్, చాలా గ్రాండ్ ఉంది మేడం శారీ అయితే. నెక్స్ట్ ఇచ్చోండి ఎంబ్రాయిడరీ కలర్ కాంబినేషన్. ఏదైనా తీసుకోండి మేడం, సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ అండి. Other states will charge shipping extra. నచ్చితే వాట్సాప్ చేయండి మేడం. ఫోన్ నెంబర్ కింద ఉంటుంది చూడండి, eight one four three one four zero eight six nine. Compulsory like చేయండి మేడం. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. కింద లైక్ సింబల్ ఉంటుంది, కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీకు నచ్చినాయా నచ్చలేదు, ఎలా అనిపించినాయి డిజైన్స్. చాలా కొత్త ఇచ్చినాయి. ఇంకా ఇదే లాస్ట్ అండి. మోస్ట్లీ ఇవి ఐటమ్ అయితే తయారవ్వట్లేదు. ఎవరి కావాలన్నా ఇప్పుడు కొనుక్కోండి. ఇంకా ఆ తర్వాత ఈ ఐటమ్ దొరకదు, రావట్లేదు. ఐటమ్ చాలా కష్టం అవుతుంది ఐటమ్ రావడానికి కూడా. వచ్చినా కూడా ఐటమ్ బాగుండట్లేదండి. బాగా ఎక్కువ మిస్ప్రింట్లు రావడం, డ్యామేజ్ రావడం అట్లా జరుగుతుంది. అందుకని తెప్పించట్లేదు. ఇది దసరా టైంకి అయితే ఉండదండి. ఇప్పుడే కొని పెట్టుకోండి మీకు కావాలనుకుంటే. పదహారు వందలు, నెక్స్ట్ టైం అయితే రాదు. నెక్స్ట్ డిజైన్ అండి చూడండి, చాలా కాస్ట్లీ ఇది, హెవీ డిజైన్. స్కాలప్ లో మనకి ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. బ్రహ్మాండంగా ఉంది మేడం. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. కేవలం పదహారు వందల రూపాయలకి ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. లాస్ట్ అండ్ ఫైనల్ రుద్రాక్ష బుట్ట అంటారు. ఇది చూడండి, లక్ష బుట్ట అండ్ టెంపుల్ బార్డర్. ఇందులో నేను డార్క్ వైన్ తీసుకున్నానండి, చాలా బాగుంటుంది కాంబినేషన్. లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ khathan పట్టు శారీస్ అండి. కాస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.